హాయ్, హలో, నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. సో ఇవాళ నేను మీ ముందుకు వచ్చేసాను అండ్ ఒక బ్యూటిఫుల్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్తో ఆర్నమెంట్ ఒకటైతే తీసుకున్నాను అనమాట. సో అది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అండ్ నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తాయి. అండ్ మన ప్రీవియస్ వ్లాగ్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చింది అనుకోండి, ఏమన్నా యూస్ఫుల్ కంటెంట్స్ ఉన్నాయి అని అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అండ్ మీరు కొద్దిగా సపోర్ట్ చేస్తే నాకు కూడా కొంచెం మోటివేటివ్గా ఉంటుంది కదా. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అండ్ ఇవాళ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నది ప్యూర్ గోల్డ్ నెక్లెస్ అనమాట. సో రీసెంట్గా తీసుకున్నాను అండ్ ఇది కొద్దిగా కష్టపడి అమౌంట్ చేర్చి పెట్టి అండ్ కొంత సేవింగ్స్ తోటి తీసుకున్నది అనమాట. ఇవాళ మీ అందరితో షేర్ చేసుకోవడానికి కోసం అండ్ చాలా హ్యాపీగా ఉంది. ఇది రెగ్యులర్గా మేము నెల్లూరులో ఒక అన్న దగ్గర తీసుకుంటూ ఉంటాం అనమాట. సో అట్లా తీసుకున్నది అనమాట. సో కొంత అమౌంట్ ఇచ్చేసి మిగతా అమౌంట్ కొద్దిగా మళ్ళీ ఈఎంఐ కింద, ఈఎంఐ అంటే ఒక నెల కొన్ని నెలలు కాకుండా జస్ట్ 3 మంత్స్లో మళ్ళీ వాటిని కవర్ చేసేలాగా అనమాట. ఒక 3-4 మంత్స్ పట్టినా పర్లేదు అనమాట. సో మన దగ్గర ఎప్పుడు ఉంటే అప్పుడు కొంత కొంత అమౌంట్ ఇచ్చేస్తూ తీసుకునే ఐటమ్స్ అనమాట. సో అన్ని సిల్వర్ ఐటమ్స్ కానివ్వండి. అండ్ ఫస్ట్ టైం ఈ పెద్ద ఐటమ్ అయితే తీసుకున్నాను అనమాట. సో చూపించేస్తున్నాను. అండ్ లక్ష్మీదేవి మీకు ఒకసారి క్లారిటీగా కెమెరా బ్యాక్ సైడ్ కెమెరా తోటి దగ్గర నుంచి కూడా చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే నేను జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇది అంతా కూడా మనకి ఒక నెక్లెస్ లాగా ఉంటుంది. నేను వేర్ చేసి కూడా చూపిస్తాను. అండ్ ఇది గోల్డ్ నెక్లెస్ అనమాట. సో ఇది నేను స్టేటస్లో పోస్ట్ చేసినప్పుడు చూశాను అండ్ తెప్పించమని చెప్పాను అనమాట. సో డైరెక్ట్గా చూస్తే ఎలా ఉంటుంది ఏంటి దాన్ని బట్టి డిసైడ్ అవుదాం అని చెప్పి. అండ్ ఇది కంప్లీట్గా మనకు వచ్చేసి మిడిల్లో లక్ష్మీదేవి వచ్చేసి ఇక్కడంతా కూడా గ్రీన్ స్టోన్స్, మీకు కనిపిస్తుందో లేదో ఇక్కడ ఒక కర్వ్ లాగా వచ్చి లోటస్ లాగా వచ్చింది. ఆ లోటస్ లీఫ్ మీద మనకి లక్ష్మీదేవి కూర్చో ఉన్నట్టు అనమాట. సో ఆ లోటస్ ఆకుల మీద మనకి గ్రీన్ స్టోన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ పైన జస్ట్ అక్కడక్కడ ఒక వైట్ స్టోన్స్, ఎక్కువ హెవీ స్టోన్స్ కూడా ఎక్కువ లేవన్నమాట. కింద అయితే మాత్రం మనకి కంప్లీట్గా పర్ల్స్ వచ్చేసాయి. అండ్ మేబీ ఫ్యూచర్లో నేను వీటిని గోల్డ్ బాల్స్ లాగా కూడా మేబీ చేంజ్ చేయొచ్చు.
కొద్దిగా ఎక్కువ పడుతుంది అని అనుకుంటే ఇలాగే ఉంచేస్తాను, లేదు అంటే దీన్ని గోల్డ్ బాల్స్ కిందకి చేంజ్ చేపిద్దాం అనుకున్నా. ఇంకా ప్రస్తుతానికైతే మనం తీసుకున్నప్పుడే కొద్దిగా వెయిట్ ఎక్కువ అయిపోతుంది కదా అమౌంట్ కూడా అని చెప్పి ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. బట్ మనకి అవి చాలా డీసెంట్గా కనిపిస్తుంది అనమాట. అంటే మేబీ ఇంకా వేరే అంటే రూబీ ఎమ్రాల్డ్స్ అన్ని మిక్సింగ్గా ఉంటే కొద్దిగా నాకు ఎందుకో అంత నచ్చట్లేదు అనమాట. సో ఇది పర్ల్స్తో ఉండేసరికి మనకి నీట్గా ఒక డీసెంట్ లుక్ అయితే ఉంది. అండ్ పైన కూడా మనకి సింపుల్గా అక్కడక్కడ just green stones and కంప్లీట్గా వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ మాత్రమే ఉన్నాయి అన్నమాట ఇందులో. అండ్ ఎక్కడ కూడా రెడ్ కలర్ స్టోన్ ఒక్కటి కూడా లేదు. అండ్ ఇక్కడ చూస్తే పీకాక్ మీద చిన్న కన్ను కూడా ఏదో చిన్ని బ్లూ స్టోన్, గ్రీన్ స్టోన్ అయితే ఇచ్చున్నారనమాట. సో మైన్యూట్గా కనిపిస్తుంది, చిన్న జస్ట్ డాట్ లాగా. సో అవన్నీ కూడా మనకి పెద్ద వెయిట్ ఏమి ఉండదు. అండ్ వెయిట్ అనేసరికి వస్తే ఇది ఈ నెక్లెస్ వచ్చేసి మనకి 30 గ్రామ్స్ అయితే పడింది అనమాట. సో ఆల్మోస్ట్ 30 నుంచి 31 గ్రామ్స్ ఉంది. ఇది కంప్లీట్గా కూడా మనకి లక్ష్మీదేవీలు అండ్ పీకాక్స్ కాంబినేషన్లోనే వచ్చింది అనమాట. సో మీరు చూస్తే కనుక ఓవరాల్గా లైట్ వెయిట్ జ్యువెలరీ. అండ్ మనకు కంప్లీట్గా ఇక్కడ ఒక లక్ష్మి ఉంది, ఇక్కడ ఒక లక్ష్మి, ఇక్కడ ఒక లక్ష్మి, ఇక్కడ లక్ష్మి. మొత్తం కంప్లీట్గా ఒకసారి కౌంట్ చేస్తే 1 2 3 4 5 6 7 8 9 10 11, 11 లక్ష్ములు అయితే ఉన్నారనమాట. సో జస్ట్ మనం ఇక్కడ ఒక 5, ఇక్కడ ఒక 5 లక్ష్మీలు ఇచ్చి మిడిల్లో పెద్ద లక్ష్మీదేవి ఇచ్చారు. అండ్ పీకాక్స్ అయితే మనకి ఇక్కడ 3, ఇక్కడ 3 అండ్ ఇక్కడ ఒకటి కర్వ్ లాగా ఉందన్నమాట, సీ హార్స్ లాగా ఉంది ఇది చూడడానికి. ఇక్కడ ఒక పీకాక్, ఇక్కడ ఒక పీకాక్ అన్నమాట. ఆ పీకాక్ ఫెదర్స్ కి ఇక్కడ మనకి జాయింట్ గా పర్ల్స్ అయితే వచ్చినాయి. అండ్ ఇవన్నీ కూడా లింకప్ చైన్ లాగా, ఇది కంప్లీట్ గా కూర్చుంటే ఇది ఎంబోజింగ్ లాగా ఉందన్నమాట. ఇవి రెండు ఇక్కడ కూర్చున్నట్టు ఎంబోజింగ్ గా చంద్ర వంకలో కూర్చున్నట్టు. సో కంప్లీట్ గా లక్ష్మీ నెక్లెస్ అన్నమాట, లక్ష్మీదేవి నెక్లెస్. అండ్ దీని బ్యాక్ సైడ్ చూస్తే మనకి కొద్దిగా లైట్ వెయిట్ అని చెప్పాను కదా, సో అందుకని ఇలాగే ఉంటది అనమాట. సో మరీ అంత డెలికేట్ అయితే లేదు, అంటే 31 గ్రామ్స్ ఉంది కదా, మనకి హాల్ మార్క్ కూడా ఉంది 916 అని. అండ్ ఇలా కంప్లీట్ గా వెనకాల అంతే మనకి ఇలా ఓపెన్ సెట్టింగ్స్ లాగా వచ్చింది అనమాట. సో బట్ ఇవన్నీ కొద్దిగా పల్సగా అనిపిస్తుంది, కానీ నాకు ఈ పార్ట్ ఉంది కదా, ఈ లక్ష్మీదేవి పెద్ద లక్ష్మీదేవి ఉన్న పార్ట్ మాత్రం చాలా హెవీగా ఉంది. ఇవి చూసారా, ఇవి పడిపోతున్నాయి, ఇదైతే పడట్లేదు అనమాట. దీన్ని బ్యాలెన్స్ చేసుకొని ఉంది. అండ్ ఇదన్నమాట. సో మనం తీసుకున్న నెక్లెస్ అండ్ లక్ష్మీదేవిది. అండ్ వేసుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. ప్రస్తుతానికి దీనికి థ్రెడ్సే తీసుకున్నాను అనమాట. సో మళ్ళీ ఒక బ్యాక్ చైన్ కావాలంటే మళ్ళీ మనకి ఒక కొద్దిగా స్ట్రాంగ్గా కావాలంటే 5 గ్రామ్స్ వరకు పడుతుంది, 4 to 5 grams వరకు. 4 గ్రామ్స్ రెగ్యులర్గా వచ్చే సైజు, అండ్ 5 గ్రామ్స్ అయితే కావాలన్నమాట మినిమం. అండ్ స్ట్రాంగ్గా కావాలి అని అంటే, సో అందుకని చెప్పి ప్రజెంట్ నేను థ్రెడ్ తోటే అలా తీసేసుకున్నాను అనమాట. సో మరీ హై నెక్కి కనుక పెడితే ఇక్కడ ఇది వస్తుంది కదా, ఇది గుచ్చుకుంటుంది అనమాట. సో అందుకని చెప్పి కొద్దిగా మనం కిందికే పెడుతున్నాను. మేబీ థ్రెడ్ కనిపిస్తుండొచ్చు, బట్ ఫ్యూచర్లో దీనికి చైన్ కనుక పెట్టిస్తే మాత్రం కంపల్సరీ ఇక్కడ కొద్దిగా బ్రాడ్ చైన్ లాగా వచ్చి లింక్ వస్తుంది కదా, అలాంటిది తీసుకోవాలన్నమాట. సో అప్పుడు ఏంటంటే గోల్డే కవర్ అయిపోతుంది అనమాట. సో ఇది వేర్ చేస్తే ఇలా ఉంటుంది. అండ్ నెక్లెస్ అయితే, అండ్ యాక్చువల్లీ నెక్లెస్ ఒక్కటే తీసుకోవాలని చెప్పి వెళ్ళాను. నెక్లెస్ are హారమా అని చెప్పి కన్ఫ్యూజన్లో ఉన్నాను అనమాట. సో ఫైనల్గా ఏంటంటే మన బడ్జెట్లో హారం వచ్చేసి టూ మచ్ ప్రైజీ అయిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ మనము కొంత అమౌంట్ తర్వాత పే చేద్దాం అనుకున్నా కూడా అంత అమౌంట్ మనం పే చేసుకునే అంత సిచ్యువేషన్ లేదు. సో అందుకని చెప్పి లాంగ్ హారం వద్దని చెప్పి ఫైనల్గా ఈ షార్ట్దే తీసుకున్నాను అనమాట. సో షార్ట్ అయితే మన బడ్జెట్లో వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ 60 to 70% pay చేసేసాం అనమాట. సో ఇంకా రిమైనింగ్ ఒక 30 to 35% వరకు పెండింగ్ ఉంది. అండ్ ఇప్పుడు ఇంకా ఎలాగో హారం అనుకున్నాం కదా, ఆల్మోస్ట్ 70% వరకు పే చేసాం కాబట్టి ఇంకా 30% ఉంది. సరే అని చెప్పి ఇంకా నేను హారం ఏదో సారీ ఇంకా ఇయర్ రింగ్స్ ఏదన్నా చూద్దామని చెప్పి ఇంకా ఫైనల్గా లైట్ కొంచెం మరీ ఎక్కువ వెయిట్లో కాకుండా మనకి మళ్ళీ బడ్జెట్లోనే కావాలని చెప్పి ఇంకా ఈ ఇయర్ రింగ్స్ అయితే చూసాను అనమాట. సో మనకి నెక్లెస్లో ఎలా ఉందో సేమ్ అదేలాగా లక్ష్మీదేవి ఉండాలి, బట్ రెడ్ స్టోన్స్ ఉండకూడదు అనుకొని చాలా చూశాను. బట్ మనం అనుకున్న బడ్జెట్లో అండ్ మనకు కావాల్సిన వెయిట్లో ఇదే వచ్చిందనమాట. సో ఇది వచ్చి మనకి ఇక్కడ దీనికి ఏంటంటే ఇక్కడ చిన్న చిన్నగా అక్కడక్కడ రెడ్ స్టోన్స్ అయితే ఉంది, అంటే రూబీస్ ఉన్నాయి అన్నమాట. కింద కూడా ఏమైందంటే కింద పెద్ద రూబీ హ్యాంగ్ అవుతూ వచ్చింది. అండ్ బట్ నేనేంటంటే నాకు ఎలాగో నెక్లెస్ అంతా కూడా పర్ల్స్లో ఉన్నాయి కదా, సో నాకు ఇక్కడ పర్ల్ కావాలని చెప్పి రూబీని తీపిచ్చేసి పర్ల్స్ పెట్టించాను అనమాట. సో ఇప్పుడు కంప్లీట్గా ఏంటంటే ఇక్కడ మనకు కనిపిస్తున్న రూబీస్ చాలా మైన్యూట్గా ఉంటది కాబట్టి అంత ఎలివేట్ అవ్వదు. సో మేము వేసుకున్నా కూడా ఆ రూబీస్ పెద్దగా కనిపించదు అనమాట. మనకు కనిపించేదంతా only green and white. So ఎలాగో నెక్లెస్లో కూడా మనకి గ్రీన్ అండ్ వైటే కనిపిస్తుంది కాబట్టి ఇంకా మనం గ్రీన్ అండ్ వైట్ తోటి ఈ జుమ్కాస్ అయితే తీసుకున్నాను. ఇది యాక్చువల్లీ చాలా సింపుల్గా ఉంది. అండ్ ఆల్రెడీ నా దగ్గర పెద్ద జుమ్కాస్ ఉన్నాయి. అండ్ హవిషాకి సెట్ అయ్యేలాగా అని చెప్పి చిన్న జుమ్కా తీసుకున్నాను అనమాట. సో ఈ నెక్లెస్ కూడా నేను హవిషాకి నాకు ఇద్దరికి మ్యాచ్ అయ్యేలాగా, ఇద్దరికి వేసుకునేలాగా సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ సో తనకి హెవీగా చౌకర్ లాగా ఉంటుంది అండ్ నాకు వచ్చేసి ఇలా నెక్లెస్ లాగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి నా దగ్గర ఆల్రెడీ జుమ్కాస్ ఉన్నాయి కాబట్టి నేను హవిషాకి వేసుకోవడం కోసం ఈ చిన్న జుమ్కాస్ తీసుకున్నాను. ఎందుకంటే హవిష వేసుకోవాలనుకుంటే నా దగ్గర ఉన్న జుమ్కాస్ అయితే బాగా హెవీగా అయిపోతుంది అనమాట. సో దాని చెవు నొప్పి అని చెప్పి ఏడుస్తుంది, అందుకని చెప్పి ఈ చిన్న జుమ్కాస్ అయితే తీసుకున్నాను. ఇది కూడా మనకి దాదాపు ఒక 9 గ్రామ్స్ అనమాట. 9 గ్రామ్స్ దాకా ఉంది. 10 గ్రామ్స్ తోటి గ్రాస్ వెయిట్ వచ్చింది. నెట్ వెయిట్ వచ్చేసి మనకి 8.9 something. So nearly 9 grams వరకు ఉందన్నమాట. సో దీన్ని కూడా దగ్గర నుంచి చూపించేస్తాను. అండ్ మిడిల్లో వచ్చిన రూబీని అయితే తీసేసి నేను పర్ల్ అయితే పెట్టించాను అనమాట. దగ్గర నుంచి చూసేసేయండి. ఆ తర్వాత పెట్టుకుంటే ఎలా ఉంటుందో అది కూడా చూసేద్దాం. అంటే లైట్గానే రూబీస్ వచ్చాయి. అండ్ ఇక్కడ మనకి అమ్మవారు వచ్చిందనమాట. సో అమ్మవారు వచ్చి ఇవంతా కూడా నార్మల్ డిజైన్ లాగే ఉంది చూడండి. అండ్ ఇక్కడంతా కూడా జస్ట్ ఒక బుట్టకి వచ్చి రూబీస్ అయితే కంప్లీట్గా చుట్టూరు ఉంది కానీ పెద్దగా ఏం లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి నెక్లెస్ లో ఎలా ఉందో లక్ష్మీదేవి కింద లోటస్ లాగా, సో ఇక్కడ కూడా ఫ్లవర్ లాగా గ్రీన్స్ ఇచ్చారు. అండ్ పైన ఒక్కటే రూబీ ఉంది. సరే ఓకే అని చెప్పి నేను ఇంకా ఎక్కువ వెతకడానికి కూడా నాకు టైం లేదు, ప్లస్ నేను మళ్ళీ చెన్నై వచ్చేయాలని చెప్పి హడావిడిలో చూసుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఏంటంటే కిందంతా కూడా మనకి గ్రీన్స్ అండ్ పర్ల్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ రూబీ ఉంటే నేను మార్పించేసాను అని చెప్పాను కదా. సో ఇదన్నమాట. సో లక్ష్మీదేవి ఉంది కాబట్టి ఆల్మోస్ట్ మ్యాచ్ అయిపోతుంది. అండ్ ఇవి నేను తీసుకున్న జుమ్కాస్ అన్నమాట. సో కంప్లీట్గా ఒక సెట్ అయితే తీసేసుకున్నాను. అండ్ దీనికి మ్యాచింగ్ ఇంకా ఫ్యూచర్లో పాపడి బిల్ల ఇంకా హవిష కోసమే ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ పాపడి బిల్ల అండ్ జడకుచ్చులు అలాంటివి తీసుకోవాలని చెప్పి. అండ్ ఇప్పుడైతే ఒక సెట్ మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కవర్ చేస్తాం అనమాట. సో ఇవి జుమ్కాస్, లక్ష్మీదేవి వచ్చి అండ్ చుట్టూరు కూడా చిన్నగా సింపుల్గా డిజైన్ అయితే నాకు బాగా నచ్చింది. అండ్ ఇదంతా కూడా బుట్ట చూడండి ఎంత డీసెంట్గా ఎంత నీట్గా ఉందన్నమాట. సో పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపించేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ నెక్లెస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎంతమందికి ఈ నెక్లెస్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏమన్నా చేంజెస్ చేస్తే బాగుంటుందా అంటే అది కూడా నాకు కామెంట్ చేయండి. సో ఇదన్నమాట ఒక సెట్ అయితే తీసుకున్నాను. అండ్ మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి.